రికార్డ్ చేసుకోమని అని రికార్డ్ చేయను ఇది ఆ అంటే ఎందుకు అంటే ఎందుకు అర్థమయ్యారా అవి కొడతా సమాషాలు చేసుకున్నావా ఆ ఎందుకన్నా ఏమైనా ఏమైనా అది ఏం కాలేదుగా వచ్చి మాట్లాడికారా నువ్వు బొగడు బాబా నువ్వు ఆడి పట్టోడవా అన్నా అవన్నీ ఇట్లా మాట్లాడకన్నా అన్న ఏ మాట్లాడతాం కాదు ఇంటికి వచ్చి నరకేస్తా కొడతా ఇప్పుడు ఇప్పుడు వచ్చి అంటే ఎందుకొస్తా కొడతా ఎటువంటి చెప్పు ఇప్పుడు అది పెద్దది కాదు కన్నా అది మాట్లాడలేదు అది కాదు మళ్ళీ మాట్లాడితే ఇప్పుడు వస్తానా మంచితనంగా రాలేకపోని నేను వస్తా ఏడు రోజు చెప్పు అన్న ఎందుకంటే భయపడుతున్నావు భయ భయపెడక సూటిగా చెప్తున్నా నిన్న నీవు తాటగణోనికి ఎందుకు భయపడతారా भाई నువ్వు తాటగణోడు నువ్వు ఏమైనా ఏమైందన్నా నీకేమైంది చేతల కలబుందా నిశమన రాయనీ అనుకున్నా ఎట్లా అనుకుంటున్నా ఏం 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 రాస్తున్నా నేను రాసిన తప్పు చూపిరా తప్పుప్రకారంగా మాట్లాడతాను నేను ఆ కాదు సమాజం చేయకని చెప్తున్నా మాట రిగార్డ్ చేసుకో రిగార్డ్ చేసుకో అన్న నాకు అవసరం అన్న నాకు రికార్డ్ చేసిన అవసరం నాకు లేదు కానీ రికార్డ్ చేయిடா నువ్వు రికార్డ్ చేయి రికార్డ్ చేసి పోలీస్ వేడి ఎస్పి పెడు డిజికెట్ కాదన్నా మీరు అట్లా భయపెట్టడం తప్పు కదన్న భయపెట్టుకొని రాదు చెప్తున్నా నేను భయపెడతా నేను నువ్వు రా అని చెప్పి నేను వస్తా చెప్తున్నా ఇప్పుడు కాదన్న ఇప్పుడు జాతీయ రాధార మీద కబ్జాలు లేవు రాను జాతీయ అని అమ్మని దండించుకొని నువ్వు ఎవడెవరే నా మీద పేరు పెట్టి రాయనికే అన్న అంద టీఆర్ఎస్ నాయకులే కానీ వాళ్ళు పెట్టి రాయనికే నువ్వు ఎవడెవరు అన్న ఇప్పుడు అంద టిఆర్ఎస్ నాయకులే కాన్న ఇప్పుడు అఫ్జల్ అఫ్జల్ టీఆర్ఎస్ టౌన్ ప్రెసిడెంట్ అఫ్జల్ టిఆర్ఎస్ నాయకులు అనవసరంగా ఇంకా బీపీ లేదు తప్పు రా అని నేను వస్తా అన్నా ను ఇట్లా ఇట్లా బెదిరిస్తే ఏ మల్ల మాట్లాడడానికి బెదిరిస్తావ్ నీ పాల్తుగానే బెదిరిస్తా నేను నా నా లెవెల్ లోనే బెదిరిస్తా నిన్ను అన్నా అన్నా ను అంటే ను అంటే గౌరవం అన్నా కను అట్లా మాట్లాడర్తే అన్నా గౌరవం ఉన్నోడికి రాసేదను రాసిదే ఉన్నన్న అన్నా ఇప్పుడు నేను రాసి ఇప్పుడు అది ను నీకు నీ శాసి దగ్గరికి ను ఎందుకు

కాదన్నా నువ్వు ఫోన్ లోనే ఇంత తిడుతున్నావు చెప్పు నాకు అంతే సరే నువ్వు ఎట్లా రావో నేను చూస్తాను నువ్వు ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి కలుస్తా అన్న నువ్వు ఎట్లా రావో నేను చూస్తాను నేను సంగతి చూస్తాను ఇక మీరు అనుకున్నావు కానీ కాదన్నా నువ్వు ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి కలుస్తా ఇప్పుడు నువ్వు మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి